డిసెంబర్ పద్నాలుగున జరిగే లోక్ అదాలత్ ను ప్రజలు సద్వినియోగం చేసుకోండి. సీనియర్ సివిల్ జడ్జ్ తంగామణి వివిధ కేసుల్లో ముద్దాయిలుగా, ప్రతి ముద్దాయిలుగా ఉన్న వ్యక్తులు తమ కేసులను పరిష్కరించుటకు డిసెంబర్ పద్నాలుగున లోక్ అదాలత్ ద్వారా డోన్ కోర్టు అవకాశం కల్పించిందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని Dhone court senior civil judge Thangamani media ద్వారా తెలిపారు. ఆమె మాట్లాడుతూ డిసెంబర్ పద్నాలుగున లోక్ అదాలత్ ద్వారా పలు కేసుల్లో ఉన్న ముద్దాయిలు, ప్రతి ముద్దాయిలను రాజీ మార్గం ద్వారా కోర్టును ఆశ్రయించినట్లయితే వాటిని పరిష్కరించడం జరుగుతుందని, ఈ కేసులలో ఉన్న వ్యక్తులు పోలీసులకు ఇవ్వవలసిన ప్రూఫ్ల గురించి తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఎమ్మెల్యేసీ చైర్పర్సన్ తంగమణి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈ డిసెంబర్ పద్నాలుగున జరిగేటువంటి జాతీయ లోక్ అదాలత్ గురించి కొన్ని విషయాలు చెప్పదలిచాను. ఏమంటే ముఖ్యంగా ఇద్దరు మ్యాజిస్ట్రేట్ ఇక్కడ ఉన్న వాళ్ళు వేరే ఊర్లకు వెళ్తున్నారు. అక్కడ ఆఫీసర్లు లేని కారణంగా, ట్రాన్స్ఫర్ అయిన కారణంగా మొత్తము డోన్లో ఉన్నటువంటి మొత్తము సెటిల్ అయ్యేటువంటి కేసులు మొత్తము నేనే చేయాలి. అందుకు పార్టీల యొక్క సహాయ సహకారాలు కూడా అవసరము. రాజీ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ డోన్ కోర్టు ప్రిమిసెస్కి వచ్చి వాళ్ళు కన్సర్న్ అధికారులను కలిసి వాళ్ళు రాజీ తగిన పడదగినటువంటి కేసుల వివరాలు చెప్తే ఖచ్చితంగా వెంటనే ఆ ఫామ్స్ అంతా ఫిలప్ చేస్తారు. వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు ఆధార్ కార్డులు, ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకురావాలి. ఏమంటే ముద్దాయి ఎవరు, ఎవరితో ఎవరు రాజీ పడుతున్నారు, కంప్లైనెంట్ ఎవరు అనే విషయం మాకు తెలియాలి. లేకుంటే ముద్దాయికి బదులుగా ఇంకొకరు వచ్చి మేము నేరం రాజీ పడుతున్నామని చెప్తే మాకు ఆ విషయం తెలియదు అనుకోండి, ముద్దాయిల్ని గుర్తెరగమనండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ కేసులు తెలియకోకుండానే రాజీ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఎప్పుడో తెలుసుకున్న తర్వాత అసలు వ్యక్తులు వచ్చి మేము కాదండి ఆ రోజు వచ్చిందని క్లెయిమ్ చేయడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా తొలగించాలి. ఈ అంబిక్యూటీ అంతా ఉండకూడదంటే ఖచ్చితంగా ముద్దాయిలు వాళ్ళ ఫొటోస్ కనిపించాలి. అదేవిధంగా కంప్లైనెంట్ ముందుకు రావాలి. వాళ్ళ ఫోటోగ్రాఫ్స్, వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్స్, మొత్తం ముద్దాయిలు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఫోటోగ్రాఫ్స్ ఉండాలి. కంప్లైనెంట్ కొన్ని అనివార్య కారణాల వల్ల బయట దేశాల్లో కానీ బయట ఊర్లో కానీ ఉన్నట్లయితే వాళ్ళకి వాట్సాప్ కాల్ ద్వారా అయితేనేమి, తర్వాత ఆన్లైన్లో అయితేనేమి వాళ్ళ కన్సెంట్ అక్కడి నుంచి ఇస్తే తీసుకుంటాము. అంతేకాకుండా ఈ స్పీడీ డిస్పోజల్లో ప్రతి ఒక్కరి సంతకాలు ఆ ఫామ్లో, అవార్డు ఫామ్లో అయితేనేమి, వాళ్ళు ఇచ్చేటువంటి అప్లికేషన్లో అయితేనేమి ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు ఒక్కరి సంతకం లేకపోయినా కూడా అది చెల్లదు. బోత్ the parties అంటే ఇరు వర్గాలు వారు ముందుకు వచ్చినప్పుడు మాత్రమే ఈ లోక్ అదాలత్ అనేది, ఈ రాజీ కార్యక్రమం అనేది ఉపయోగపడుతుంది. అనివార్య కారణాల వల్ల వాళ్ళు సంతకాలు పెట్టేసి ఈ అవార్డు ఫామ్ ఇచ్చే రోజు అది డిసెంబర్ పద్నాలుగున ఒకరు లేకపోయినా కూడా అది చెల్లదు. ఖచ్చితంగా ముందు వచ్చి సంతకాలు పెట్టినప్పటికి కూడా ఆ లోక్ అదాలత్ జరిగే రోజు ఖచ్చితంగా వాళ్ళు ఆన్లైన్లో వాళ్ళు ఉన్నట్టుగా, అంటే జీవించి ఉన్నట్టుగా మాకు ఒకసారి కన్ఫామ్ చేస్తే ఎక్కువ కేసులు కావడానికి అవకాశం ఉంటుంది. అట్లా లేదనుకోండి, ఒకే రోజు మొత్తం కోర్టులు వచ్చేసినారనుకోండి, ఈ మ్యాజిస్ట్రేట్ కోర్టు, సెకండ్ క్లాస్ కోర్టులో కేసులు, తర్వాత Civil judge court, senior civil judge court, పిఎల్సీలు, pre litigation cases, bank matters ఎక్కువ హెవీ క్రౌడ్ అయిపోతుంది. ఆ విధంగా లేకుండా మనము సజావుగా వర్క్ చేసుకోవాలి అంటే కొంచెం ముందుగానే అందరూ సమాయత్తమై ప్రతిరోజు కూడా లోక్ అదాలత్ స్టాఫ్ను కన్సల్ట్ అయ్యి వాళ్ళ అడ్వకేట్లను కన్సల్ట్ అయితే ఈ స్పీడీ డిస్పోజల్కి ఆ రోజు ఎక్కువ తొక్కిసలాట లేకుండా, అందరి సంతకాలు మిస్ అవ్వకుండా, పోలీసు వాళ్ళకి ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఒక విజ్ఞప్తిని దృష్టిలో పెట్టుకొని మీరు తొందరగా వచ్చి మీ మీ కేసుల్ని సెటిల్ చేసుకోవాలని సభాముఖంగాను మరియు ప్రింట్ వేదికగాను కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.